ఒకరోజు గర్భవతి అయిన భార్య తన భర్తను మనకు అబ్బాయి పుట్టాలా లేక అమ్మాయి పుట్టాలా అని అడుగుతుంది. దానికి భర్త, మనకు అబ్బాయి పుడితే వాడికి నేను చదువు నేర్పుతాను, వాడితో కలిసి ఆడుకుంటాను, జీవితంలో ఎలా నడవాలో, ఎవరికి సహాయం చెయ్యాలో అన్నీ నేర్పుతాను, అతను ఒక మంచి మనిషి కావడానికి అవసరమైన మార్గదర్శకత్వం ఇస్తాను అని చెప్పాడు. మరి అమ్మాయి పుడితే అని అడిగింది భార్య. భర్త నవ్వుతూ, మనకు అమ్మాయి పుడితే ఆమెకు నేర్పించాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఆమె నాకు అన్ని జీవిత పాఠాలు నేర్పుతుంది. ఎలాంటి బట్టలు వేసుకోవాలో, ఎలా మాట్లాడాలో, ఎలాంటి మంచి ఆహారాన్ని తినాలో, సమాజంలో గౌరవంగా ఎలా బ్రతకాలో అన్నీ నేర్పుతుంది. ఒక విధంగా చూస్తే మనకి పుట్టిన అమ్మాయి నాకు రెండవ తల్లి లాంటిది. నేను ఏదైనా వద్దు అంటే ఆమె నన్ను ప్రశ్నిస్తుంది, నేను బాధపడితే నా కోసం ఆమె నిలబడుతుంది అని చెప్పాడు. అప్పుడు భార్య, అమ్మాయిలు అంత ప్రత్యేకమా అని అడిగింది. అమ్మాయిలు సహజంగానే ఆ గుణాలతో పుడతారు. అమ్మాయి పుట్టడం ప్రతి ఒక్కరి జీవితానికి గౌరవం. అమ్మాయిలు దేవతలు దేవుళ్ళని ఇష్టపడే కుటుంబంలో మాత్రమే పుడతారు అని భర్త వివరించాడు.